Pawan Kalyan పోరాటమే ఆయన్ని గెలిపించింది. ఆయన వ్యూహం ఎవరికీ అందలేదు. ఆయన నిర్ణయం ఎవరికీ అర్థం కాలేదు. ఎన్నికలకు ముందు టీడీపీతో పొత్తెందుకు అని పవన్ కళ్యాణ్ పై చాలా మంది విమర్శలు చేశారు. కొందరు నేతలు జనసేనను వదిలి పక్క పార్టీలకు వెళ్లినా ఎవరు ఏమన్నా పవన్ కళ్యాణ్ పట్టించుకోలేదు. ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో తెలిసిన పవన్ కళ్యాణ్ మూడు పార్టీలను ఏకం చేయడంలో ముందుండి నడిచాడు. అధికారం మళ్లీ చేజిక్కించుకుంటామని చెప్పిన వైసీపీకి గట్టి పోటీ ఇచ్చి ఓటమి అంచున నిలిపారు. ఎలాగైనా అధికార పార్టీని గద్దె దింపాలనే పట్టుదలతో కూటమి ఏర్పాటుకు కృషి చేసిన పవన్ కళ్యాణ్ ఎవరేమనుకున్నా పట్టించుకోలేదు. తాను అనుకున్న దారిలోనే వెళ్లాడు. వైసీపీకి కంటి మీద కునుకు లేకుండా చేశాడు. ఇప్పుడు ఫలితాలలో వైసీపీకి భారీ షాక్కి కారణమయ్యాడు. ప్రచారంలో తన మాటలతో అందరిలో జోష్ నింపిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు కూటమి నేతలకు, కార్యకర్తలకు గెలుపు సంబరాలను దగ్గర చేశాడు. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా సినీ రంగ ప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ అనతి కాలంలోనే తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని పవర్ స్టార్ గా ఎదిగాడు. హీరోగా కోట్లు ఆర్జించే స్థాయిలో ఉన్న అన్ని పక్కన పెట్టి రాజకీయాలపై మక్కువతో ప్రజాసేవ చేయాలనే తన లక్ష్యంతో జనసేన పార్టీని స్థాపించాడు. ఈ ఎన్నికల్లో ఇరవై ఒక అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేయగా అన్ని చోట్ల గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించాడు. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న pithapuram నియోజకవర్గాన్ని రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మార్చి దేశమంతా తన వైపు చూసేలా చేశాడు. pithapuram నియోజకవర్గంలోని పేదవాడి కష్టాన్ని తెలుసుకుని రైతులకు అండగా నిలిచి అందరి హృదయాలను గెలిచి ఇప్పుడు pithapuram ఎమ్మెల్యేగా గెలిచాడు. తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి వంగ గీతపై డెబ్బై వేల మూడు వందల యాభై నాలుగు ఓట్ల మెజారిటీతో సాధించాడు. ఈసారి ఎన్నికల్లో ఎక్కడెక్కడో ఉన్న యువత సొంతూళ్లకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకుని ఓటింగ్ శాతం పెరిగేలా చేశారంటే అది కేవలం పవన్ కళ్యాణ్ వల్లే. తాను అనుకున్న లక్ష్య సాధనలో గెలిచి నిలిచిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఓ సంచలనం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలుపుతో జన సైనికులే కాదు, తెలుగు ప్రజలు కూడా పండగ చేసుకుంటారనడంలో ఎలాంటి సందేహం లేదు.